శ్రీకృష్ణ పరివార్ కాకినాడ శాఖ సభ్యులు ఆదివారం మాధవ సేవ పేరిట పేదలకు అల్పాహారం అందించారు. స్థానిక శాంతి భవన్ కూడలిలోని దివ్య జ్ఞాన సమాజం వద్ద సభ్యులు తాము స్వయంగా ఇంటి వద్ద తయారు చేసిన వివిధ రకాల అల్పాహారాలతో పాటు పండ్లు, బిస్కెట్లు, మజ్జిగ అందించారు. ఈ సందర్భంగా పరివార్ ప్రతినిధి పెద్దిబొట్ల బొడ్డపాటి సుధామాధురి రామకృష్ణ మాట్లాడుతూ భగవద్గీత ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మొదటి ఆదివారం ఉదయం పేదలకు తమ సభ్యులు స్వయంగా తయారు చేసిన అల్పాహారాలు అందించడం జరుగుతోందని తెలిపారు. చిన్నపిల్లలు మొదలు పెద్ద వయసు ఉన్నవారు కూడా భగవద్గీత శ్లోకాలు నేర్చుకునేందుకు ఉత్సుకత చూపుతున్నారన్నారు. దేశ విదేశాల్లో ఉండే తమ పరివార సభ్యులు నిత్యం గీతా పారాయణ చేస్తూ తర్పీదు ఇస్తున్నారని తెలిపారు. దేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే పరివార్ ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Y Lakshmi, R Govind, B Bhavani, C H Chandrakala, Pallam Raju, Pallarao, Saikrishna, L Vijaya, Karuna సుమారు మూడు వందల మంది సభ్యులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు సుధామాధురి, జై శ్రీరామ్. నేను శ్రీమద్ భగవద్గీత టీచర్ని. శ్రీకృష్ణ పరివార్ అనే సేవా సంస్థ ద్వారా భారతదేశంలో అన్ని స్టేట్స్లోనూ నాకు స్టూడెంట్స్ ఉన్నారు. నేను శ్రీమద్ భగవద్గీత ప్రతిరోజు వన్ అవర్ ఆన్లైన్ క్లాస్ చెప్తాను. అయితే ప్రతి ఇంటా భగవద్గీత, ప్రతి నోటా భగవద్గీత, ఇదే నా కాన్సెప్ట్. అందరూ శ్రీమద్ భగవద్గీత యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని మన సనాతన ధర్మాన్ని చాటి చెప్పాలి ప్రపంచానికి అనేది నా ఉద్దేశం. కేవలం ఒక్క శ్రీమద్ భగవద్గీత చెప్పడం మాత్రమే కాకుండా మానవ జన్మ ఇచ్చినందుకు నాకు పరమాత్మ నా శిష్యులు అందరితో కలిసి సేవా కార్యక్రమాలు చేయడం కూడా మొదలుపెట్టాం. గోశాలల్లో గ్రాసం ఇవ్వడం, orphanage homes, old age homes వాటన్నిటికీ మనకు అవసరమైన ప్రొవిజన్స్ ఇవ్వడం, అక్కడ బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు ప్రొవైడ్ చేయడం, అండ్ మెడికల్ ఫండ్ రైజ్లు చేయడం, ఎడ్యుకేషనల్ పర్పసెస్కి పిల్లలకి సాయం చేయడం, అలా రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈరోజు ప్రత్యేకంగా జీజీహెచ్ దగ్గర, కాకినాడ జీజీహెచ్ దగ్గర పేషెంట్స్ అండ్ their attendants వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం జరుగుతోంది. ఇక్కడ ఈ బ్రేక్ఫాస్ట్ మేమే తయారు చేసి స్వయంగా వచ్చి వడ్డన చేస్తాము. ఇది మెయిన్ కాన్సెప్ట్. దీ ఈ కార్యక్రమం పేరు మాధవ సేవ. అండ్ అన్ని దేవాలయాల్లో కూడా శ్రీమద్ భగవద్గీత పారాయణ చేయాలనేది మా సంకల్పం. అన్ని రకాలుగా మాకు పరమాత్మ శక్తి ఇచ్చినంత మేరకు మేము కృషి చేస్తున్నామండి. నమస్తే, హరే కృష్ణ.
ఈ హరే కృష్ణ ప్రోగ్రాము సుధా మేడం గారని సర్వీస్లో ఉన్న గవర్నమెంట్ టీచర్ గారు చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఒక నూట యాభై మంది సభ్యులు, ఇప్పటికైతే నూట యాభై మంది ఇక్కడ మన కాకినాడలో ఉన్నారు. అలాగే బెంగళూరు, విజయవాడ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు మూడు రాష్ట్రాల్లోని కూడా ఆవిడ శిష్యులు ఉన్నారు. చిన్నపిల్లల కాడి నుంచి అండ్ ఫైవ్ ఇయర్స్ అబౌవ్ దాటిన పిల్లల కాడి నుంచి బ్యాచ్ బ్యాచ్లుగా పెట్టి ఆ మేడం గారి ఆధ్వర్యంలో టీచింగ్ స్టాఫ్ను కూడా వారే తయారు చేసి టీచింగ్ ఇస్తూ ఈ భగవద్గీత కార్యక్రమాల్లో అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. అదే కార్యక్రమాల్లో శ్రీకృష్ణ మధురై, ఆ తర్వాత కురుక్షేత్రం, తిరుమల, ఆ, అన్ని క్షేత్రాల్లోని పుణ్యక్షేత్రాల్లో ప్రతి చోట కూడా సంపూర్ణ కార్య భగవద్గీత కార్యక్రమాలు చాలా నే- ప్రతి నెల ఒక్కొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. అలాగే సేవా కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటారు. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ జనరల్ హాస్పిటల్ దగ్గర ప్రతి నెలలోని ఇంచుమించు ఒక్కొక్కసారైనా ప్రోగ్రాం పెట్టి ఇలా వంద మందికి, నూట యాభై మంది, ఎంతమంది ఉంటే అంతమంది సభ్యులకి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఐటమ్ మన ఇంట్లో ఎలా చేసుకుంటాం అలా తయారు చేసి పట్టుకొచ్చి ఇక్కడ అందరికీ పలహారం అందివ్వటం జరుగుతుంది. అలాగే చిన్నపిల్ల హాస్టల్స్లో ఉండే పిల్లలకి, చిన్నపిల్లలకి స్కూలు యూనిఫారాలని, పుస్తకాలు అన్నీ కొని మన గ్రూప్ తరపున, శ్రీకృష్ణ పరివార్ తరపుని ఆ సేవా సేవా కార్యక్రమాల్లో వారికి ఈ ఈవిడ సహకారం, ఆమె ఒక్క ఆవిడే ఉండి ఈ రెండు వందల మందితోటి సహకారం తీసుకుని చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మేము కూడా ఎస్ఐ పల్లమరాజు గారు పోలీస్ డిపార్ట్మెంట్.